కొత్తగా ఏర్పాటైన మల్కాజిగిరి పోలీస్ కమిషనరేట్ కు తొలి కమిషనర్ గా బాధ్యతలు చేపట్టిన అవినాష్ మహంతి ఐపీఎస్ అనంతరం నేరడ్మేడ్ కార్యాలయంలో అధికారులతో సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా పోలీస్ శాఖ పనితీరు ప్రజల భద్రత శాంతి భద్రతల పరిరక్షణపై దృష్టి సారిస్తామని తెలిపారు バイケットのおばあちゃん。 ఈ రోజు నేను ఇక్కడ మల్కాజ్గిరి గిరి కమిషనరేట్ కొత్తగా రీఆర్గనైజ్ అయిన కమిషనరేట్ చార్జ్ తీసుకున్నాను ఇది ఇప్పుడు రీఆర్గనైజేషన్ తర్వాత చాలా అర్బనైజ్డ్ కమిషనరేట్ ఉంది రూరల్ ఏరియాస్ చాలా తగ్గిపోయినాయి మనకి హైదరాబాద్ సిటీ నుంచి కూడా చాలా ఏరియాస్ ఈ కమిషనరేట్ లో వచ్చింది సో ఈ ఇక్కడ ఇప్పుడు ఈ ఈ క్రియేట్ అయిన కమిషనరేట్ లో వాట్ ఆర్ ద ఇంపార్టెంట్ ఏరియాస్ ఆఫ్ వర్క్ ఫస్ట్ ఐడెంటిఫై చేస్తాం ఏమేమి కన్సర్న్స్ ఉన్నాయి పబ్లిక్ ది అది చేసి మన ఫీల్డ్ ఆఫీసర్స్ మన ఇక్కడ కమిషనరేట్ లో ఉన్న డిఫరెంట్ వింగ్స్ అందరితో డిస్కస్ చేసి ప్లాన్ అవుట్ వాట్ ఏం చేయాలి సో దాట్ ఇక్కడ ఉన్న ప్రతి సిటిజన్ కి సేఫ్టీ సెక్యూరిటీ పోలీస్ లో కాన్ఫిడెన్స్ ఉండొచ్చు మనకి పోలీస్ విజిబుల్ గా ఉండాలి పబ్లిక్ వస్తే పోలీస్ స్టేషన్ లో వాళ్ళకి కంప్లైంట్ నమోదయ్య అవ్వాలి ఇన్వెస్టిగేషన్ సరిగా అవ్వాలి మనకి ట్రాఫిక్ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ప్రతి ఏరియాలో సిటీలో బాగా డెవలప్మెంట్ అయింది కాబట్టి వెహికల్స్ కూడా పెరిగినాయి సో ఎలాగ ట్రాఫిక్ మేనేజ్మెంట్ చేసుకోవాలి మన దగ్గర ఉన్న మ్యాన్ పవర్ ఎంత మంచిగా యూటిలైజ్ చేసి ఎంత బెస్ట్ సర్వీసెస్ పోలీస్ సర్వీసెస్ ఇవ్వచ్చు అది ప్లాన్ న్యూ ఇయర్ కి ఐ థింక్ ఇప్పుడు మరి ప్లానింగ్ అయ్యి ఉండవచ్చు హావ్ అ న్యూ ఇయర్ కి ఈవెంట్స్ జరిగిన ఈవెంట్స్ అందరు పర్మిషన్ తీసుకోవాలి టైమింగ్స్ కి అడియర్ చేయాలి సేఫ్టీ సెక్యూరిటీ కావాల్సిన ప్రికాషన్స్ కెమెరాస్ ఎడ్యువేట్ లైటింగ్ సెక్యూరిటీ స్టాఫ్ పార్కింగ్ ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేసుకోవాలి స్పెషల్లీ ఇప్పుడు ఈవెంట్స్ కి మహిళలు పిల్లలు అందరూ వస్తున్నారు అండ్ సో వాళ్ళ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కూడా దృష్టిలో పెట్టుకొని అరేంజ్మెంట్స్ చేయాలి సో అది కాకుండా నైట్లో రోడ్లో మూవ్మెంట్ పబ్లిక్ తిరగడం అవన్నీ మీద కూడా మేము ప్రతి ఏరియాకి ఏదో కొత్త ఎలిమెంట్స్ ఉంటాయి సైబరాబాద్ లో మీకు పెద్ద ఐటి కారిడార్ ఉంది అందుకే పేరు ఉంది సో అది కాకుండా మీకు చాలా డిఫరెంట్ ఇండస్ట్రియల్ ఏరియా ఉంది చాలా కాలనీస్ ఉన్నట్టు మీకు కుకట్పల్లి నిజాంపేట్ కేపిహెచ్ చాలా అలా ఉన్నాయి అలాంటివి కూడా ఉన్నాయి ఇక్కడ మీరు చూస్తే డిఫరెంట్ టైప్ ఇక్కడ కూడా మీకు కాలనీస్ దొరుకుతాయి ఎల్బి నగర్ సైడ్ చాలా దొరుకుతాయి మీకు ఇక్కడ సైనిక్ పూరి ఆ నెరడ్ మెట్ ఇటు సైడ్ కూడా బాగా ఉన్నాయి దెన్ అది కాకుండా ఇక్కడ కూడా ఇండస్ట్రియల్ ఏరియాస్ ఉన్నాయి కొంచెం బయటకు పోతే ఇంపార్టెంట్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి మీకు స్టేడియం ఉంది పెద్ద ఈవెంట్స్ జరుగుతాయి రామోజీ ఫిల్మ్ సిటీ ఉంది సో ప్రతి ఏరియాది ఒక ఫ్లేవర్ ఉంటది ఆ ఏరియా కావాల్సింది మేము అలాంటి అరేంజ్మెంట్స్ చేసుకోవాలి రౌడీ ఎలాంటి రౌడీ షీటర్స్ అది ఒక ఒక కేటగిరీ మీకు రెగ్యులర్ ప్రాపర్టీ అఫెన్సెస్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఆ తర్వాత ఇకనామిక్ అఫెన్సెస్ కూడా చేసిన వాళ్ళు చాలా మంది ఉంటారు సో ఎవ్రీ ఆస్పెక్ట్ మీద మేము కొంచెం స్టడీ చేసి అనలైజ్ చేసి దానికి వాళ్ళకి ఎలాగా కంట్రోల్ చేయాలి వాళ్ళ యాక్టివిటీస్ ఎలాగా వాచ్ చేయాలి అది డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి